డిప్యూటీ మేయర్ అబ్బాస్ షమీతో తనకు ప్రాణహాని ఉందన్నారు రామగుండంకు చెందిన బాధితుడు చింత భరత్. కరీంనగర్లోని వీహెచ్పీ బజరంగదళ్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. అబ్బాస్ షమీ తన అనుచరులతో తనను తీవ్రంగా కొట్టి గాయపరిచిన తర్వాత కరీంనగర్, రామగుండం వదిలిపెట్టి వేరే రాష్ట్రాలకు వెళ్లిపోయానని, తొమ్మిది రోజుల తర్వాత మీడియా ముందుకు వచ్చానని చెప్పుకొచ్చారు. ఈ సమావేశంలో బజరంగ్ దళ్ జోనల్ కన్వీనర్ తోట ప్రదీప్ కుమార్, విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి విద్యాసాగర్, బజరంగ్ దళ్ కో కన్వీనర్ కన్నం శంకర్, సంతోష్ పాల్గొన్నారు.
నేను ఆమె బండి మీద ఆమె బస్ ఎక్కి బసంత్ నగర్ బస్ స్టాప్లో దిగి బస్ బసంత్ నగర్ బస్ స్టాప్లో నేను ఆమెను పికప్ చేసుకొని వస్తుంటే మన ఈ ఈ ఫ్లైఓవర్ సార్, కరీంనగర్ ఫ్లైఓవర్, దీని బొమ్మకాన్ ఫ్లైఓవర్ కాడ నుంచి నన్ను ఇద్దరు వ్యక్తులు నా వెంబడి ఫాలో అయ్యారు. ఫాలో అయిన తర్వాత నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి డబ్బుల కోసం అని వెళ్తే ఆ నుంచి గల్ల పట్టుకొని కిందికి గుంజుకొని వచ్చారు. అక్కడ కొట్టిన తర్వాత అబ్బాస్ సమీ వాళ్ళ ఇంటికి నన్ను తీసుకొని వెళ్ళారు. అంతలోపలనే నేను మా అన్నయ్యకి ఫోన్ చేశాను. ఫోన్ చేసిన తర్వాత నా ఫోన్ తీసుకొని నా సిమ్ములు ఇరగొట్టేసి నన్ను అక్కడ తీసుకుపోయి అక్కడ చిత్రహింసలు పెట్టారు అబ్బాస్ సమీ వాళ్ళ ఇంట్లో. తర్వాత కొట్టిన తర్వాత మీ ఏం క్యాస్ట్ అంటే నేను ఎస్సీ అని అంటే మాది కూడా మీకు మా పిల్ల కావాలా అనేసి అని అన్నాను. దాని తర్వాత ఆయన వచ్చేసి వాళ్ళ అమ్మను వాళ్ళ మమ్మీని వాళ్ళ డాడీని పిలిపించిన తర్వాత వాళ్ళందరితోటి అబ్బాస్ సమీ అనేటని వాళ్ళ వాళ్ళ మమ్మీ డాడీని పిలిపించినాక చెప్పులతోటి కొట్టిపించింది నన్ను. తర్వాత నేను అక్కడ నుంచి సిపి గారికి మా అన్న కంప్లైంట్ చేస్తే మా అన్న సిపి గారికి ఫోన్ చేసి సిపి గారికి చెప్తే సిపి తర్వాత పిలిచిన తర్వాత నన్ను తీసుకొచ్చి వదిలిపెట్టారు. అబ్బాస్ సమీ తోటి నాకు ప్రాణహామీ ఉంది. దయచేసి అబ్బాస్ సమీని అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
అబ్బాస్ అనే వ్యక్తి ఒక సెక్యులర్ నాయకుడు అంటారు. అంటే హిందూ ముస్లిము అంటే హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయిని ఎక్కించకపోతే విచక్షణ రహితంగా కొట్టే హక్కు ఎవరిచ్చారు అబ్బాసామికి? ఒకవేళ మీరు అబ్బాస్ అనే వ్యక్తి సెక్యులర్ నాయకుడు అయ్యేది ఉంటే పోలీసు వారికి ముందస్తుగా సమాచారం ఇచ్చి పోలీసు వారి సమక్షంలో ఆ యొక్క విషయాన్ని తేల్చేవారు, అబ్బాసమి సెక్యులర్ నాయకుడు అని మీరు అంటున్నారు కాబట్టి. అదేవిధంగా అబ్బాసమి అనే వ్యక్తి ఇరవై సంవత్సరాలుగా ఎన్ని దుర్మార్గపు పనులు, దాడులు, ఇదే విధంగా హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయి కనబడితే కొట్టిన సంఘటనలు చాలా ఉన్నాయి. అవేవి వెలుగులోకి రాలేదు. ఈ సంఘటన చింతభరత్ అనే ద్వారా అబ్బాసమి యొక్క దుర్మార్గపు పనులు, అతని యొక్క ఆగడాలు బయటికి రావడం జరిగింది. అబ్బాసమిపై సిపి సార్ వెంటనే కఠిన చర్యలు తీసుకొని అతనిపై కమ్యూనల్ షీట్లు, పీడియాక్ట్లు ఓపెన్ చేసి రిమాండ్ చేయాలని విశ్వ హిందూ పరిషత్ Bajrang Dal సిపి సార్ని కోరు.